మహాశివుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిదైన సోమనాథ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. సోమనాథ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రం సౌరాష్ట్రలో ఉన్న వీరవల్లిలో వెలిసిన పుణ్యక్షేత్రం. 12 జ్యోతిర్లింగాల్లో సోమనాథ జ్యోతిర్లింగం మొదటిది. స్థల పురాణం ప్రకారం చూసుకున్నట్లయితే సోమనాథ జ్యోతిర్లింగాన్ని చంద్రుడు నిర్మించారని చెబుతున్నారు. ఈ సౌరాష్ట్ర సోమనాథ జ్యోతిర్లింగాన్ని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. సోముడు అనగా చంద్రుడు అని అర్థం. చంద్రుడిని దక్షుడు శాపం నుండి విముక్తి చేసిన శివాలయం కనుక దీనిని సోమనాథ ఆలయంగా చెప్పబడుతుంది. ఇక్కడ చంద్రుడు తపస్సు ఫలితంగా శివుడు స్వయంగా ప్రత్యక్షమయ్యి స్వయంభుగా వెలిసిన లింగం. ఈ ఆలయం 6 సార్లు ధ్వంసమై పునర్నిర్మితమైనది. ఇక స్థల పురాణ కథను గురించి తెలుసుకుందాం. చంద్రుడు దక్షుడు కుమార్తెలైన 27 నక్షత్రాలను వివాహం చేసుకొని అందులో రోహిణితో మాత్రమే చాలా సన్నిహితంగా ఉండేవారంట. మిగిలిన కుమార్తెలను నిర్లక్ష్యం చేయడం వల్ల మామ అయిన దక్షుడికి ఆగ్రహం కలిగింది. చంద్రుణ్ణి శపించారు. దీంతో చంద్రుడు కాంతిని కొద్ది కొద్దిగా కోల్పోతాడు. చివరికి ఒకరోజు పూర్తిగా ప్రకాశాన్ని కోల్పోయి మాయమవుతాడు. అప్పుడు చంద్రుడు ప్రభాస తీర్థానికి చేరుకొని మహాదేవుణ్ణి మృత్యుంజయ మంత్రముతో ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉరవారుకిమే భవబంధన మృత్యోమోక్షామృత అని చంద్రుడు తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై చంద్రునికి నీ అంగీకారంతోనే వివాహం చేసుకున్న నీ భార్యలందరినీ సమానంగా చూసుకోవలసిన బాధ్యత నీపై ఉంది అని, నువ్వు అపరాధం చేశావని, అయినా లోక సంరక్షణార్థం చంద్రుని ప్రాణదానం చేయవలసి వచ్చిందని, అది దక్షుడి శాపం నుండి విముక్తి ఇవ్వనని, అయితే చంద్రుని తన శిరస్సుపై ధరించి దక్షుడి శాపం నుండి విముక్తిని ఇవ్వగలనని. అప్పుడు మహాదేవుడు చంద్రుని తన జటాజుటంలో ధరించాడు. దక్షుడి శాపం కారణంగా చంద్రుడు మాసంలో 15 రోజులు చంద్రుడు క్రమక్రమంగా క్రాంతిని తగ్గుతూ వస్తాడు. కానీ శివుడు శిరస్సున చంద్రుని ధరించడం వలన చంద్రుడు ప్రతిరోజు క్రమక్రమంగా కాంతిని పొందుతూ పౌర్ణమి నాడు ప్రకాశవంతంగా మారుతాడు. అప్పటి నుంచి ఈ ప్రభాస తీర్థంలో శివుణ్ణి సోమనాథ జ్యోతిర్లింగంగా చంద్రుడు ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి సోమనాథ జ్యోతిర్లింగం ప్రసిద్ధి చెందింది. ఈ సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం వల్ల అపమృత్యు దోషాలు తొలగుతాయని, శరీరంలో కొత్త కాంతి ఉద్భవిస్తుందని భక్తుల నమ్మకం. ఓకే అండి, ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి జ్యోతిర్లింగమైన సౌరాష్ట్ర సోమనాథ జ్యోతిర్లింగం.